ఏపీ హౌసింగ్, ఏపీ పేదలకు గుడ్ న్యూస్, ఇళ్ల పట్టాల పంపిణీపై సీఎం కీలక ఆదేశాలు. 2025 ఏపీలో పేదలకు గుడ్ న్యూస్. ఇళ్ల పట్టాల పంపిణీపై సీఎం కీలక ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగిన కలెక్టర్ల సమావేశంలో, రాబోయే నాలుగేళ్లలో అర్హులైన ప్రతి కుటుంబ ఇల్లు లేదా ఇంటి స్థలం కల్పించేందుకు ఆదేశాలు జారీ చేశారు. ఇళ్ల పట్టాల పంపిణీని వేగవంతం చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ సమావేశంలో స్పష్టమైంది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలం కేటాయించాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో భూమి కొరత ఉన్న నేపథ్యంలో గ్రూప్ హౌసింగ్ విధానాన్ని అమలు చేయాలని సూచించారు. ఈ విధానం ద్వారా ఒకే చోట బహుళ అంతస్తుల భవనాలను నిర్మించి లబ్ధిదారులకు కేటాయించనున్నారు. లబ్ధిదారులు కేటాయించిన భూమిని స్వీకరించకపోతే, ఆ భూమిని పరిశ్రమల కోసం ఉపయోగించవచ్చని సీఎం స్పష్టం చేశారు. అయితే, అటువంటి కుటుంబాలకు మరో గృహ పథకం కింద ప్రత్యామ్నాయ అవకాశం ఇస్తామని చెప్పారు. ప్రభుత్వం అందరికీ ఇల్లు పథకం కింద మహిళల పేరుతోనే పట్టాలు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం ద్వారా మహిళలకు ఆర్థిక భద్రత కల్పించడం, కుటుంబంలో వారి స్థానాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇళ్ల పట్టాల పంపిణీలో భాగంగా పట్టా పొందిన కుటుంబాలు రెండేళ్లలోగా ఇల్లు నిర్మాణాన్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇళ్ల పట్టాలకు ప్రభుత్వం అదనపు ఆర్థిక సాయం కూడా అందిస్తుంది. అయితే, ఈ పథకం కింద పొందిన స్థలాన్ని 10 ఏళ్ల వరకు లబ్ధిదారులు పూర్తిగా తమ స్వంతం చేసుకోలేరు. కన్వేయన్స్ డీడ్ ఇవ్వబడినా, ఫ్రీహోల్డ్ హక్కులు 10 ఏళ్ల తర్వాత మాత్రమే వర్తిస్తాయి. ఈ నియమం స్థలాల అక్రమ విక్రయాలను నిరోధించడానికి ఉద్దేశించబడింది. అర్హత కోసం కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర లేదా రాష్ట్ర గృహ పథకాల లబ్ధిదారులు, లేదా సొంత ఇల్లు లేదా భూమి కలిగిన కుటుంబాలు ఈ పథకానికి అర్హులు కారు. అర్హత కోసం రేషన్ కార్డు తప్పనిసరి. అదనంగా, 5 ఎకరాల్లోపు మెట్టభూమి లేదా 2.5 ఎకరాల్లోపు మాగాణి కలిగిన కుటుంబాలకే ఈ పథకం వర్తిస్తుంది. రాష్ట్రవ్యాప్తంగా ఇళ్ల పట్టాల పంపిణీ ద్వారా పేదలకు గృహ భద్రత కల్పించడం, ఆర్థిక స్థిరత్వం అందించడం ఈ పథకానికి ప్రధాన లక్ష్యమని అధికారులు తెలిపారు. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.